హాయ్ ఫ్రెండ్స్, మన వీడియోలో కనిపిస్తుంది అయితే కోటప్పకొండ తిరునాళ్ళలో భాగంగా తెల్లవారైతే అయింది. ఇప్పుడు 6:30 అయితే కావస్తుంది సుమారు. ఈ 6:30 సమయంలో నేను ట్రాఫిక్ ఎక్కువగా ఉండటం వల్ల బస్సులు అయితే నేను ముందు రోజు సాయంత్రం దిగిన బస్ స్టాప్ వరకు అయితే బస్సులు రావట్లేదు. ట్రాఫిక్ ఎక్కువగా ఉండటం వల్ల యూటీ జంక్షన్ ఏదైతే ఉందో యూటీ జంక్షన్ వరకు అయితే నేను నడుచుకొని రావటం అయితే జరిగింది. నడుచుకొని వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి బస్సులు అయితే చిలకలూరుపేటకైతే బోల్డ్ అని బస్సులు అయితే ఉన్నాయి. ఇక్కడి నుంచి బస్సులు ఎక్కి వెళ్ళటానికి యాత్రికులందరికీ భక్తులందరికీ సౌకర్యం అయితే కంఫర్ట్గా ఉంది. చాలా వరకు అక్కడ బస్ స్టాండ్లో ఉన్న బస్ స్టాండ్కి సంబంధించిన అక్కడ ఆర్టీసీ సిబ్బంది కూడా యూటీ జంక్షన్ వరకు అయితే నడిచి వెళ్ళాలి, ట్రాఫిక్ ఆగిపోయింది, బస్సులు ఇక్కడ దాకా రావు, చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం బస్ స్టాండ్లో ఉన్న బస్సులు కూడా కదిలి వెళ్ళాలంటే ఇప్పుడు అయ్యే పని కాదు. ఆ ట్రాఫిక్ అంతా క్లియర్ అవ్వాలంటే ఎక్కువ టైం పట్టుద్ది. మీరు నడిచి వెళ్ళగలిగిన వాళ్ళు యూటీ జంక్షన్ వరకు అయితే ఈ బస్ స్టాండ్ నుంచి 2 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఆ 2 కిలోమీటర్ల దూరం అయితే నడిచి వెళ్తే మీకు అక్కడ నుంచి చిలకలూరుపేటకు బస్సులు అయితే ఉంటాయి. అక్కడ నుంచి మీరు ఏ ప్రాంతాలకు వెళ్ళాలో ఆ ప్రాంతాలకు వెళ్ళొచ్చని ఆర్టీసీ సిబ్బంది కూడా చెప్పడం అయితే జరిగింది. నేను అదే ప్రకారం ట్రాఫిక్ ఎక్కువగా ఉంది కాబట్టి నేను నడుచుకుంటూ వచ్చి యూటీ జంక్షన్ దగ్గరికి అయితే వచ్చి యూటీ జంక్షన్ నుంచి చిలకలూరుపేట బస్ స్టాండ్ దాకా అయితే బస్సు ఎక్కాను. ఈ బస్సు కూడా మనం ముందు వచ్చేటప్పుడు చిలకలూరుపేట నుంచి కోటప్పకొండకు వచ్చే దారిలో ఏదైతే ఉందో ఆ దారి వెంట కాకుండా ఇది వన్ వే ట్రాఫిక్ అన్నట్టు ఇటు కట్టుబడివారిపాలెం, కమ్మవారిపాలెం వైపుగా నరసరావుపేట రూట్ కలిసేటట్టుగా అయితే ఈ ట్రాఫిక్ని మళ్లించడం అయితే జరిగింది. ఇదంతా సింగిల్ రోడ్డే. సింగిల్ రోడ్ అయినా కూడా ఆపోజిట్ వెహికల్స్ ఏమి ఎదురు రావట్లేదు కాబట్టి ట్రాఫిక్ ఆగకుండా వెళ్ళిపోతూ ఉంది మెల్లగా. దాదాపు వన్ సైడ్ వెళ్ళే ట్రాఫిక్కే కాబట్టి కోటప్పకొండ తిరునాళ్ళ వైపు నుంచి వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేవాళ్ళు, చిలకలూరుపేట వైపు వెళ్ళే వాళ్ళంతా కూడా ఇదే మార్గంలో వెళ్తూ ఉన్నారు. బైకులు కావచ్చు, కార్లు కావచ్చు, ఆటోలు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, ఇట్లా బస్సులు కావచ్చు, ఇట్లా ట్రాన్స్పోర్ట్కు సంబంధించిన ఏ వెహికల్ అయినా కూడా ఇదే రోడ్లో అయితే ప్రవేశపెడుతున్నారు. ఇదైతే బాగానే ఉంది, ట్రాఫిక్ కొంత క్లియర్గానే వెళ్తున్నట్టే ఉంది, ఎక్కడ ట్రాఫిక్ ఆగుతున్నట్టు ఏం లేదు. ఆపోజిట్ వెహికల్స్ ఏం రావట్లేదు కాబట్టి క్లియర్గానే ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు తెల్లవారినా కూడా, ఇప్పుడు 6:30 అయినా కూడా ఇంకా సన్ రైజ్ అయితే కనిపించలేదు. సన్ రైజ్ కోసం అయితే నేను ఎదురు చూస్తున్నాను, కొంత సన్ రైజ్ని అయితే చూపిద్దామని. ముందు వీడియోలో తొలిగా నేను కోటప్పకొండ వచ్చేటప్పుడు అయితే సన్సెట్ని అయితే చూపించాను. అదేవిధంగా కోటప్పకొండ నుంచి తిరిగి బయలుదేరి వెళ్ళేటప్పుడు అయితే సన్ రైజ్ని చూస్తే బాగుండని నేను సన్ రైజ్ని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇప్పుడు సుమారు 6:40 అయితే సమయం కావస్తుంది. 6:40 కొద్దిగా మంచు అయితే కనిపిస్తుంది. పక్కన వ్యూ అయితే చూస్తే ఎక్కువ మంచు కాదు, కొద్ది మంచు, కొద్దిగా దుమ్ముతో కలిగిన మంచు అయితే కనిపిస్తుంది. పక్కన పొలాలు అయితే చూసుకుంటే వ్యవసాయ పరంగా మిరప తోటలు, కొంత పొగాకు కొంత అట్లా కనిపిస్తుంది, కొంత సుబాబుల తోటలు అట్లా కనిపిస్తూ ఉన్నాయి. వ్యవసాయ పరంగా మంచి ఏరియానే ఇది. ఈ ఏరియా అంతా కూడా చాలా బాగా అయితే ఉంటుంది వ్యవసాయానికి. ఇక్కడ నీళ్ళ వసతి కూడా కొంత అవకాశం ఉంది కాబట్టి ఎక్కువగా మిరప తోటలు అయితే పండిస్తున్నారనే చెప్పుకోవచ్చు. మిరప తోటలతో పాటు కొంతవరకు కరివేపాకు తోటలు ఏవైతే ఉన్నాయో కరివేపాకు తోటలు కూడా కరివేపాకు సంబంధించి కోసిన తోటలు, లేత తోటలు అయితే కనిపిస్తున్నాయి. ముదురు తోటలు అయితే లేవు. లేత తోటలు అయితే బోల్డెని తోటలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే సుబాబుల తోటలు కూడా ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. కొంత నీళ్ల వసతి అనేది ఉంది కాబట్టి రైతు వారీగా ఏదో ఒక పంట పండించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇలాగే ఇప్పుడు ఈ ట్రాఫిక్ పరంగా చెప్పుకుంటే ఇప్పుడు ప్రస్తుతం మనకి ఇప్పుడు చిలకలూరు పేట వైపు నుంచి వచ్చే బస్సులన్నీ కూడా ఇక్కడ ముందు నేను ఆగి చేసిన బస్ స్టాండ్ ఏదైతే ఉందో నేను కోటప్పకొండకి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు, అలాగే అటు నర్సరావుపేట వైపు కూడా ఇలాగే బస్ స్టాప్ అయితే ఏర్పాటు చేసి అక్కడ కూడా ట్రాఫిక్ ఇదే విధంగా అయితే కంట్రోల్ చేశారు. ఇలా ఎన్ని రోడ్లు అయితే ఉన్నాయో అన్ని రోడ్ల వైపు నుంచి కూడా అన్ని వైపులకి బస్సుల్ని నిలిపి యాత్రికులు ఇబ్బంది లేకుండా చూపించే ప్రయత్నం అయితే చేశారు. చాలా వరకు డిసిప్లిన్ కానీ క్రమశిక్షణ కానీ పోలీసు వారి విధానం కానీ చాలా బాగా అయితే జరిగిందనే చెప్పుకోవచ్చు. నాకైతే బాగానే నచ్చింది. ఈ కోటప్పకొండ తిరునాళ్ళకు సంబంధించి ఇంత రద్దీ ఉండటం అనేది చాలా సర్వసాధారణమైన విషయం. మనం సన్ రైజ్ని అయితే చూడవచ్చు. మనకు ఎదురుగా సన్ రైజ్ అయితే కనిపిస్తుంది, కొద్దిగా కనిపిస్తుంది. పక్కన కరివేపాకు తోటలు కూడా అయితే బోల్డన్ని కనిపిస్తూ ఉన్నాయి. ఈ కరివేపాకు స్మెల్ కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. చాలా బాగా అయితే ఉంది వాతావరణం. చాలామంది భక్తులు ఇళ్ళకి వెళ్ళే టైం కాబట్టి దారి వెంట ఎక్కువగా ట్రాక్టర్లు అయితే కనిపిస్తున్నాయి. బోల్డన్ని వందల కొలది ట్రాక్టర్లు అయితే ఈ తిరునాళ్ళ వైపు అయితే వచ్చినాయి. ముఖ్యంగా ఈ కోటయ్య కొండ సంబంధించి రైతు వారీగా ఎక్కువగా ఈ చుట్టుపక్కల పల్లెటూరుకు సంబంధించిన ఎక్కువ ఎక్కువ ఎవరైతే ఉంటారో రైతు వారీ పనిచేసుకునే వాళ్ళు కావచ్చు, ఇలా ట్రాక్టర్లు కలిగిన ప్రతి ఒక్కరూ కూడా దాదాపు ట్రాక్టర్ తీసుకొని వాళ్ళ వాళ్ళ బంధువుల్ని తీసుకుని ట్రాక్టర్లో వచ్చి వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరికీ కోటయ్యకొండ తిరునాళ్ళ అనేది చూపించుకొని తిరిగి ఇంటికి అయితే తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తుంటారు. సుమారు 150-200 గ్రామాల ప్రజలైతే ఈ చుట్టుపక్కల వారంతా వస్తారనేది చెప్పుకోవచ్చు. ఎక్కువ మంది ట్రాక్టర్ల ద్వారానే వస్తారు, కొంతమంది బైకుల ద్వారా వస్తారు, కొంతమంది కార్లలో వస్తారు. ఇలా వాళ్ళ వాళ్ళ ట్రాన్స్పోర్ట్ అవకాశాలను బట్టి దగ్గర ఊళ్ళో వాళ్ళైతే ఇలా వస్తుంటారు. కొంచెం దూరం ఊర్లో వాళ్ళైతే బస్సులు సౌకర్యాన్ని చూసుకొని వస్తుంటారు. కొంతమంది కార్లలో కూడా వస్తుంటారు, దూరపు ఊళ్ళో వాళ్ళు కూడా. నేను ముందు వీడియోలో కోటయ్యకొండ వచ్చేటప్పుడు చూపించిన ట్రాఫిక్ ఆ రోడ్డు పరిస్థితుల కంటే ఈ రోడ్డు కొంత బెటర్గానే ట్రాఫిక్ కాకుండా సాగిపోతుంది అనేది చెప్పుకోవచ్చు.
దాదాపు నేను కోటయ్యకొండ వచ్చేటప్పుడు ముందు రోజు సాయంత్రం అయితే నాకు చిలకలూరుపేట బైపాస్ ఏదైతే ఉందో ఆ బైపాస్ దగ్గర నుంచి కోటయ్యకొండ బస్ స్టాండ్ ఏదైతే ఉందో అక్కడ వరకు రావడానికి సుమారు గంటన్నర సమయం అయితే పట్టింది. ఇప్పుడు దాదాపు అంత సమయం అయితే పట్టదు. దాదాపు యూటీ జంక్షన్ వరకు నేను నడుచుకొని అయితే వచ్చాను కాబట్టి నేను కోటయ్యకొండ మెట్ల మార్గం ఎక్కడ ఏదైతే ఉందో మెట్ల మార్గం నుంచి యూటీ జంక్షన్ వరకు ఇప్పుడు బస్సులు నిలిపిన స్థలం ఏదైతే ఉందో బస్సు ఎక్కడానికి నేను సుమారు 3 కిలోమీటర్లు అయితే నడిచి వచ్చాను. ఆ 3 కిలోమీటర్ల దూరంలో మధ్యలో ఒక 2 కిలోమీటర్లు అయితే విపరీతమైన ట్రాఫిక్ ఉంది. ఆ విపరీతమైన ట్రాఫిక్లో కనీసం ఒక్క సింగిల్గా నడిచి వెళ్ళే మనిషి కూడా, ఒక మనిషి కూడా నడిచి వెళ్ళటానికి వీలు లేనంత, ఖాళీ లేనంత అంత రద్దీగా అయితే ఉంది. నేను అట్లాగే సందు సందు చూసుకొని వెహికల్స్ మధ్యలో మధ్యలో నుంచి తప్పించుకొని తప్పించుకొని అయితే వచ్చి చివరికి బస్సు అయితే ఎక్కడం జరిగింది. చాలా ఇబ్బంది అయితే కలిగింది అక్కడ కొంత, మిగతా అంతా బాగానే ఉంది. ఈ పరంగా చెప్పుకుంటూ పోతే కోటయ్యకొండ తిరునాళ్ళ సందర్భంగా దాదాపు వచ్చిన భక్తులు కావచ్చు, అక్కడ నిర్వాహకులు కావచ్చు, అక్కడ చేసిన ఏర్పాట్లు కావచ్చు, కోటయ్య స్వామికి సంబంధించి ఎవరైతే మొక్కులు తీర్చుకోవడానికి ప్రభలు తీసుకొచ్చారో వందల కొలది ప్రభలు అయితే వచ్చినాయి. అవన్నీ కావచ్చు, ఎగ్జిబిషన్ కావచ్చు, లేదంటే అమ్ముకునే దుకాణదారులు కావచ్చు, అన్నదానం నిర్వహించే అన్నసత్రాల వారు కావచ్చు, ఈ విధంగా చెప్పుకుంటే అందరూ కూడా తృప్తిగా వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు అనుకున్న పనులు అయితే నెరవేరినవి అయితే చెప్పుకోవచ్చు. ఎక్కడా కూడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా అయితే కార్యక్రమం అయితే జరిగిందని అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈవెంట్స్ అయితే ప్రభల మీద జరిగిన ఈవెంట్స్ అయితే చాలా ఈవెంట్సే జరిగినాయి. దాదాపు ప్రభలకు సంబంధించి ఈవెంట్స్ నేను కవర్ చేయడానికి అంత కల్చరల్ పరంగా అంత నాకు నచ్చే విధంగా మంచి ప్రోగ్రామ్స్ ఏమీ ఎక్కువగా లేవు కాబట్టి నాకు అంత సమయం కూడా కుదరలేదు. నేను అన్న సత్రాలకు సంబంధించి ఎక్కువ వీడియోస్ కవర్ చేసే విధానంగా చేశాను. అలాగే కొంత ఎన్టీఆర్ కళావేదిక ఏదైతే ఉందో కాకతీయ కమసత్రంలో అక్కడ పూజా విధానం, లింగోద్భవ పూజ, శివరాత్రి జాగారానికి సంబంధించిన పూజ అయితే చేశారు. అక్కడ నేను కొంత వీడియోనైతే కవర్ చేశాను. అలాగే వడ్డెర సంఘానికి సంబంధించి, అట్లాగే యాదవులకు సంబంధించి, రెడ్లకు సంబంధించి వాళ్ళ సత్రాలను కూడా నేను విజిట్ చేయటం అయితే జరిగింది. ఇలా నేను ముఖ్యంగా టెంపరరీ కాకుండా పర్మనెంట్గా ఉండే అక్కడ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. భట్రాజుల అన్నదాన సత్రంలో కూడా కొంత వీరబ్రహ్మేంద్ర స్వామికి సంబంధించిన కక్కడు మరియు ముత్తి అని వాళ్ళ క్యారెక్టర్స్ ఏవైతే ఉంటాయో, మనం కందిమల్లాయపల్లిలో గనక వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం ఏదైతే ఉందో ఆ బ్రహ్మంగారి మఠంలో కక్కడ గుడి, ముత్తి అని సంబంధించి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన గుడి కూడా ఉంది. వాళ్ళకి సంబంధించిన క్యారెక్టర్స్ కూడా ఇక్కడ వాళ్ళు ఒక ప్రోగ్రాం లాగా క్రియేట్ చేసి ఒక ప్రోగ్రామ్ని అయితే చూపించడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ను కూడా నేను కొంత వీడియో రూపంలో చూపించే ప్రయత్నం చేశాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేవి ఇప్పుడు ముందు ముందు ఇప్పుడు రాబోయే రోజుల్లో కనిపించకపోవచ్చు. ఒక 15, 20, 30 సంవత్సరాల క్రితం అయితే ఇలాంటి ప్రోగ్రాములే ఎక్కువగా మన గ్రామాల వెంట, వీధుల వెంట, పల్లెటూళ్ళల్లో ఎక్కువగా చేస్తుండేవారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం అంటే, బ్రహ్మంగారికి చరిత్రకు సంబంధించిందంటే, లేదంటే హరిశ్చంద్ర నాటకం అంటే, ఇట్లా ఏయో ఒకటి చింతామణి నాటకం అంటే, ఇలాంటి పాత చరిత్రకు సంబంధించిన నాటకాలు అయితే ఎక్కువగా చేస్తుండేవారు. వాటికి సంబంధించి ఎక్కువ రోజుల్లో అప్పుడు పాత రోజుల్లో 15, 20, 30 సంవత్సరాల క్రితం అయితే ఎక్కువగా నడుస్తుండేవి. ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. ఇప్పుడు అంతా టచ్ ఫోన్లు యుగం వచ్చిన తర్వాత అంతా స్పీడ్ అయిపోయింది. ప్రతిదీ కూడా టచ్ ఫోన్లో యూట్యూబుల ద్వారా రకరకాలుగా వీడియోస్ అయితే వచ్చేస్తున్నాయి. అందువలన ఇలాంటి కార్యక్రమాలకి, సాంస్కృతిక కార్యక్రమాలకి కొంత ఆదరణ తగ్గిందని చెప్పుకోవచ్చు. పిచ్చి పిచ్చి డాన్సులు లాంటివి అలాంటి ప్రోగ్రాములనే జనాలు కొంచెం ఎక్కువగా ఇష్టపడి చూస్తున్నారని అయితే చెప్పుకోవచ్చు. అలాంటి డ్యాన్సులు ప్రోగ్రాములు చూడటానికి కూడా ప్రభల వద్ద జనాలు గుంపులు గుంపులుగా తోసుకుంటూ నెట్టుకుంటూ గందరగోళాలుగా అయితే అక్కడ కొన్ని ప్రాంతాల్లో అయితే జరిగినాయి. అది నేను వీడియో రూపంలో చూపించలేదు, ఎందుకంటే అలాంటివి కొంత నెగిటివ్గా ఉంటాయి కాబట్టి ఆ నెగిటివ్ లాంటివి నేనైతే చూపించే ప్రయత్నం అయితే చేయను. పాజిటివ్గా ఉండే అంశాలను తీసుకొని పాజిటివ్ అంశాల ద్వారానే ముందుకు వెళ్ళాలి కాబట్టి నేను పాజిటివ్గానే చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కొంత ఇక్కడ వ్యవసాయ పరంగా ఇక్కడ చూసుకుంటే చాలా మిరప తోటలు అయితే కనిపిస్తున్నాయి, సుబాబుల తోటలు కనిపిస్తున్నాయి, అలాగే కొన్ని అరటి చెట్లు లాంటివి కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ సోలార్ పవర్ కూడా ఎక్కువగా వినియోగిస్తున్నట్టుగా అయితే సోలార్ పవర్ బోరు సిస్టమ్ ఏదైతే ఉందో బోర్లకి సోలార్ బిగించుకొని అలా నీళ్ళనైతే పొలాలకు పెట్టుకుంటున్నట్టుగా అయితే కనిపిస్తూ ఉంది. చాలా వరకు వ్యవసాయ రంగం ఈ ఏరియాలో బాగానే ఉందని అయితే చెప్పుకోవచ్చు. వ్యవసాయ పరంగా మిరప అధికంగా కనిపిస్తుంది, పొగాకు తక్కువగా కనిపిస్తుంది, కరివేపాకు లాంటి దీర్ఘకాలిక తోటలు అయితే కనిపిస్తున్నవి. అది చాలా మంచి పరిణామము. కొంత కూరగాయలకు సంబంధించిన తోటలు కూడా కనిపిస్తూ ఉన్నవి. కొన్ని పొలాలు అయితే ఖాళీ అయినవి. ఇప్పుడు దాదాపు మార్చి నెలలోకి వచ్చేసాం కాబట్టి ఈ మార్చి నెల దగ్గర నుంచి దాదాపు పొలాలు అయితే ఖాళీ అవుతుంటాయి. ఈ మార్చి నెల, ఏప్రిల్, మే నెలలో కూడా కొన్ని నీళ్ల వసతులు, బోరు వసతులు ఉన్న పొలాలు కూడా మళ్ళీ ఏదో ఒక కూరగాయ పంటలు వేసే ప్రయత్నం అయితే చేస్తుంటారు. ఈ ఏరియా మొత్తం కూడా నేల మంచి నేల, మంచి సారవంతమైన నేల కాబట్టి దాదాపు రైతులు పొలాలన్నీ ఖాళీగా ఉంచే ప్రయత్నం అయితే చేయరు. నీళ్ల వసతులు చూసుకొని ఏదో ఒక పంటనైతే పండించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇలా రోడ్డు వెంట చూసుకుంటే మనకు అక్కడక్కడ భక్తులు తిరిగి ఇళ్ళకి వెళ్ళేవారు కొంత కొంత సేద తీరుతున్నట్టుగా, కాలకృత్యాలు తీర్చుకుంటున్నట్టుగా అయితే మనకి అర్థమవుతుంది. రాత్రి అంతా తిరునాళ్ళకు సంబంధించి తిరిగి తిరిగి అలసిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళు కొంత సేద అయితే తీరుతున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రస్తుతం చిలకలూరుపేట టౌన్ ఏదైతే ఉందో ఆ టౌన్లోకి అయితే వచ్చేసాము. ఆ టౌన్కి సంబంధించి మనకు వ్యూ అయితే చూడొచ్చు. ముఖ్యంగా ట్రాఫిక్ పరంగా చూసుకుంటే పోలీసు వారు చాలా కంట్రోల్ అయితే చేశారని అనుకోవచ్చు. ఈ విధానంగా మనం చిలకలూరుపేట టౌన్ పరంగా చూసుకున్నా కూడా ఈ రోడ్డు వెంట పెద్ద ట్రాఫిక్ అయితే ఏం కనబడట్లేదు, నార్మల్గానే ఉంది. మనం దాదాపు చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఈ చిలకలూరుపేట బస్ స్టాండ్ నుంచి నేను మళ్ళీ ఒంగోలు వైపు బస్సు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఒంగోలు వైపు బస్సులు దాదాపు అందుబాటులో ఉంటాయి. కొంచెం దూరం వైపు నుంచి, విజయవాడ వైపు నుంచి వచ్చే బస్సులు ఒంగోలు వైపు ఎక్కువగా వెళ్ళే ఉంటాయి కాబట్టి వాటిని చూసుకొని ఇటు కోటయ్యకొండ తిరునాళ్ళకు సంబంధించి వచ్చిన వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఇలా ప్రయాణం చేసి వెళ్ళటం అయితే మంచిది. దాదాపు ఇప్పుడు మనం చిలకలూరుపేట టౌను దగ్గరకు వచ్చాము. ఇది ఈ విధానం, ఈ వ్యూ అయితే చూసుకుంటే మనకు చాలా క్లియర్గా అనిపిస్తుంది. ఆపోజిట్ వచ్చే వెహికల్స్ కూడా పెద్ద రద్దీగా అయితే లేదు, చాలా క్లియర్గా అయితే వ్యూ పాయింట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. నార్మల్గా మామూలు రోజుల్లో ఎలా ఉంటుందో ట్రాఫిక్ అలాగే అయితేనే మనకు కనిపిస్తూ ఉంది. దాదాపు వ్యూ పాయింట్స్ అన్నీ కూడా మనకు అలాగే కనిపిస్తూ ఉన్నాయి. మనం ఇప్పుడు మెయిన్ ప్రధానమైన సెంటర్ ఏదైతే ఉందో ఆ సెంటర్ దగ్గరకు అయితే చేరుకున్నట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ ఫ్లెక్సీలు పరంగా చూసుకుంటే ఈ తిరునాళ్ళకు సంబంధించి ఎవరైతే ముఖ్య నాయకులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, వారంతా కూడా ఈ పార్టీ సింబల్స్ ద్వారా ఎక్కువగా ఈ వాళ్ళ వాళ్ళ పార్టీకి సంబంధించి ఎక్కువ అభిమానాన్ని చూపించుకునే విధంగా, అలాగే కోటయ్య స్వామిని బాగా అందరికీ తెలిసేటట్టుగా చూపించేటట్టుగా అయితే ఫ్లెక్సీ ప్రచార రూపంలో అయితే ఏర్పాట్లు చేసుకున్నారు. మనకి దారి వెంట అయితే బోల్డంత కనిపిస్తూ ఉంది. ఇప్పుడు నేనైతే బస్సు మారి చిలకలూరుపేట టౌన్ దాటి బయటకు అయితే వచ్చాము. నేను కనిగిరి డిపోకు సంబంధించిన బస్సు అయితే ఎక్కాను. ఈ బస్సు ప్రయాణం కూడా చాలా బాగా అయితే ఉంటుంది. విజయవాడ నుంచి కనిగిరి బస్సు, ఇది ఎక్స్ప్రెస్. ఈ ఎక్స్ప్రెస్ బస్సు కూడా ఇలాంటి సర్వీసులు అయితే చాలా బాగా అయితే ఉంటాయి. మనకు బ్రిడ్జి కూడా కనిపిస్తుంది.
ఈ పరంగా చూసుకుంటే పక్కన లొకేషన్ కానీ వ్యూ పాయింట్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. మనం చిలకలూరుపేట దాటి బ్రిడ్జి దాటి వాగు అయితే ఏదైతే ఉందో అది దాటి అయ్యప్ప స్వామి గుడి ఏదైతే ఉందో ఆ గుడి దగ్గరికి అయితే చేరుకున్నాము. ఈ పరంగా చెప్పుకుంటే తిరునాళ్ళకు సంబంధించిన వాతావరణం అంతా బాగుందని అయితే చెప్పుకోవచ్చు. 100కి 100 పాళ్ళు తిరునాళ్ళ సక్సెస్ఫుల్గా జరిగింది. ఎక్కడ ఏ ఒడిదుడుకులు లేకుండా అన్ని కార్యక్రమాలు బాగా జరిగినాయి అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రోడ్డు ట్రాన్స్పోర్టుకు సంబంధించి ఈ చిన్న చిన్న ట్రాఫిక్ జాములు తప్పితే ఇంకెక్కడ ఏ పొరపాట్లు ఏ ఒత్తిళ్ళు అయితే ఏ విధానంగా లేకుండా అంతా పర్ఫెక్ట్గానే జరిగింది. ఈ కోటయ్య కొండ అనేది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ తిరునాళ్ళ సంప్రదాయం వస్తుంది. అలాగే భక్తులు కూడా మొదట్లో ఒక 100 సంవత్సరాల క్రితం వందల్లో వచ్చేవారు, తర్వాత 50 సంవత్సరాల క్రితం వేలల్లో వచ్చారు, తర్వాత ఇప్పుడు ప్రజెంట్ 10, 5, ఇప్పుడు ప్రజెంట్ ఈ సంవత్సరం చూసుకుంటే కొన్ని లక్షల్లో అయితే వచ్చారని అయితే చెప్పుకోవచ్చు. ఈ పరంగా భక్తి కూడా అంతకంతకు పెరుగుతూ కోటయ్య స్వామి వైభవం అందరికీ తెలియాలని, అలాగే అన్నదాన సత్రాలు కావచ్చు, అక్కడ నిర్వహించే నిర్వాహకులు కావచ్చు, ఏదైనా భక్తులకి కల్పించే వసతులు కావచ్చు, మహాశివరాత్రి రోజే కాకుండా తొలేకాదశి అలాగే కార్తీక మాస వనభోజనాలు సమయంలో అయితే అక్కడ ముఖ్యంగా అన్నదానాలకు సంబంధించి ఎక్కువగా కార్యక్రమాలు జరుగుతున్నట్టుగా నిర్వహిస్తున్నట్టుగా అయితే అక్కడ అన్నదాన సత్రాలకు సంబంధించిన ముఖ్య నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారు మనకు వీడియో రూపంలో అయితే చెప్పడం జరిగింది. అది మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చూసే విధంగా అయితే నేను వీడియోస్ అప్లోడ్ చేసి అయితే పెట్టాను, అవన్నీ చూడొచ్చు. ఇలాంటి ఎక్కువగా భక్తులు ఉండే ఏరియాలు మరియు తొక్కిసలాట్లు జరగకుండా పోలీసు వారు కూడా చాలా కంట్రోల్ అయితే చేశారు. ఎక్కడికక్కడికి అనౌన్స్మెంట్ చేస్తూ ముఖ్యంగా 4 రోడ్ల కూడలు ఏదైతే ఉందో ముఖ్యంగా కోటప్ప కొండకి కొండపైకి ఎక్కే నడిచి వెళ్ళే మెట్ల మార్గం దగ్గర అయితే వాళ్ళు ప్రత్యేకమైన వాళ్ళ కౌంటర్ని అయితే ఏర్పాటు చేసి ఒక స్టేజీ లాగా పెద్ద స్టేజీ లాగా ఏర్పాటు చేసి వాళ్ళు అందరినీ అనౌన్స్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు. ఎవరైనా తప్పిపోయినా ఇక్కడికి వచ్చి కలుసుకోండి, ఫలానా వారు ఇక్కడ ఉన్నారు, ఇక్కడికి వచ్చి కలుసుకోండి అని చెప్పే విధానంగా కూడా వాళ్ళు చాలా బాగా అయితే చెప్పారు. అది నాకు చాలా బాగా నచ్చింది. ఇలా అనౌన్స్మెంట్ పరంగా కానీ ముఖ్యంగా అక్కడ ఒక లోటు ఏం జరిగిందంటే ముఖ్యంగా మొబైల్ సిగ్నల్ అనేది అసలు లేదు పూర్తిగా. మన పక్కన వ్యూ చూసుకుంటే మనం బొప్పూడి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. బొప్పూడి ఆంజనేయ స్వామి టెంపుల్ అనేది చాలా మహిమ గల టెంపుల్. అంతకు ముందు రోజుల్లో ఆ టెంపుల్ లేనప్పుడు అక్కడ ఎక్కువ పాత రోజుల్లో ఎక్కువ ప్రమాదాలు జరుగుతుండేవంట. ఆ ప్రమాదాలను నివారించాలని అక్కడ బొప్పూడికి సంబంధించిన వారంతా కలిసి ఆ ఆంజనేయ స్వామి టెంపుల్ని అయితే మొదటగా కొద్ది విగ్రహం అయితే నిర్మించారు. తర్వాత తర్వాత కాలక్రమేణా అభివృద్ధి చెందుతూ ఆంజనేయ స్వామి, బొప్పూడి ఆంజనేయ స్వామి టెంపుల్ ఏదైతే ఉందో బాగా పెద్ద గుడి ఏర్పాటైంది. తర్వాత చుట్టూ మండపాలు ఏర్పాటైనవి. అలాగే విశ్రాంతి తీసుకునే విశ్రాంతి గదులు ఏర్పాటైనవి. ఆ తర్వాత పెద్ద కళ్యాణ మండపం కూడా ఏర్పాటైతే చేశారు. పెళ్ళిళ్ళ సమయంలో, శుభకార్యాల సమయంలో బోల్డన్ని ఫంక్షన్లు కూడా ఆ కళ్యాణ మండపంలో జరుగుతూ ఉంటాయి. బొప్పూడి ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే ఇప్పుడు కొత్త బైపాస్ ఏర్పడింది, కానీ మొన్నటి వరకు అంతా ఈ రోడ్లోనే వెహికల్స్ అన్నీ తిరుగుతుండేవి కాబట్టి దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు కొత్త బైపాస్ ఏర్పడిన తర్వాత ఈ రోడ్డు వెంట టౌన్లోకి, చిలకలూరుపేట టౌన్లోకి ఎవరైతే రాదలుచుకుంటారో వారు మాత్రమే చిలకలూరుపేట టౌన్లోకి వచ్చి, మిగతా వారంతా కూడా దూర ప్రయాణాలకు వెళ్ళేవాళ్ళు కొత్త బైపాస్ ఏదైతే ఉందో 16 కిలోమీటర్ల బైపాసు, అది ఈ బొప్పూడి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మనకు ముందైతే హైవేకి సంబంధించిన ఫ్లైఓవర్ అయితే కనిపిస్తుంది, చూడవచ్చు. ఇది మనకి ఫ్లైఓవర్ స్టార్ట్ అయ్యే పాయింట్. సుమారు చిలకలూరుపేటకి 7 కిలోమీటర్ల దూరంలోనే ఈ ఫ్లైఓవర్ని అయితే స్టార్టింగ్ పాయింట్ నిర్మించారు. అటువైపు చూసుకుంటే ఎడ్లపాడు, గుంటూరు వైపు ఎడ్లపాడు దగ్గర అయితే ఈ ఫ్లైఓవర్ అయితే మళ్ళీ మెయిన్ రోడ్లో కలుస్తుంది. ఈ 16 కిలోమీటర్ల బైపాస్ రోడ్ అనేది లేటుగా నిర్మించిన, లేటెస్ట్గా నిర్మించారని చెప్పుకోవచ్చు. లేటెస్ట్ టెక్నాలజీ అంతా బాగా వాడారు. స్పీడ్ కంట్రోల్కు సంబంధించి స్పీడ్ కెమెరాస్ కూడా అయితే బిగించారు. చాలా వరకు ఓవర్ స్పీడ్కి వెళ్లకుండా వాహనదారులు ఎవరైనా లిమిట్ స్పీడ్ మీద వెళ్తే మంచిది. ఇక్కడ ట్రాఫిక్ స్పీడ్ లిమిట్ ప్రకారం చూసుకుంటే 100 కిలోమీటర్ల వెహికల్ ఏ కార్ అయినా ఏదైనా 100 కిలోమీటర్లు మించి అయితే స్పీడ్ వెళ్ళకూడదు. అంతకు మించి స్పీడ్ వెళ్తే మాత్రం ఫైన్స్ అయితే వస్తూ ఉంటాయి. వెహికల్ ఎవరి పేరు మీద అయితే ఉందో వాళ్ళకైతే ఆ రిజిస్ట్రేషన్ నంబర్ కలిగిన వారి పేరు మీద అయితే ఫైన్స్ అయితే వస్తూ ఉంటాయి. అది ఆన్లైన్లోనే వస్తూ ఉంటాయి. మనం అప్పుడప్పుడు చెక్ చేసుకొని చూసుకుంటే మంచిది. లేదంటే ఇప్పుడు వచ్చిన రూల్స్ ప్రకారం 2025 సంవత్సరం నుంచి ఏ వెహికల్ పేరు మీద అయినా చలానాల్స్ కానీ లేకపోతే ట్రాఫిక్ ఫైన్స్ కానీ ఉంటే వాటిని అయితే చూసుకొని మనం క్లియర్ చేసుకోవటం మంచిది. లేదంటే ట్రాఫిక్ సంబంధించి ట్రాఫిక్ వారు కావచ్చు, పోలీసు వారు కావచ్చు, ఎక్కడైనా మన వెహికల్ని ఆపి చెక్ చేసే ప్రమాదం అయితే ఉంది. ఆ ఆపినప్పుడు మాత్రం వెంటనే వాటికి సంబంధించిన ఫైన్స్ అయితే మనం క్లియర్ చేసుకోకపోతే మన వెహికల్ని అయితే వాళ్ళు కంట్రోల్లోకి తీసుకుంటారు. తర్వాత మనం క్లియర్ చేసి మొత్తం దానికి సంబంధించిన రిపోర్ట్ వాళ్ళకి చూపిస్తే మాత్రం వాళ్ళు మన వెహికల్ని అయితే రిలీజ్ చేసే పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఆ ప్రమాదాలను నివారించడానికి కానీ, వెహికల్స్ పరంగా, ట్రాఫిక్ రూల్స్ పరంగా కానీ అందరూ లైసెన్స్ అయితే కలిగి ఉండాలి. డ్రైవింగ్ చేసే వాళ్ళందరూ కూడా ఆ పరంగా అయితే చర్యలు అయితే తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. రోడ్డు నియమాలు, రూల్స్ ఏదైతే ఉన్నాయో తప్పకుండా పాటించి ప్రమాదాలను అయితే నివారిస్తూ వారి వారి గమ్యస్థానాలకైతే చేరుకుంటారని కోరుకుందాము. మనం ప్రస్తుతం ఏదైతే హైవే ఉందో ఆ పాత హైవేలోకి అయితే ఎంటర్ అయిపోయాము. 6 లైన్ల రోడ్డు అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈ 6 లైన్ల రోడ్లో కూడా ట్రాఫిక్ అయితే అంత ఎక్కువగా లేదు.
ఇప్పుడు మనం ప్రస్తుతం తాతపూడి ఏరియా దగ్గరికి అయితే వచ్చాము. ఈ ఏరియా అంతా కూడా ట్రాఫిక్ పెద్దగా అంతగా ఎక్కువ లేకపోయినా బాగానే ఉంది. ఇప్పుడు సమయం అయితే 7:30 దాటి 7:40గా వస్తుంది. ఇప్పుడు నేను ఒంగోలు వైపు అయితే ప్రయాణం చేస్తున్నాను. ఈ వీడియోని ఇంతటితోటి ముగించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ కోటయ్య కొండకు సంబంధించిన వీడియోస్ కానీ, శ్రీశైలం పాదయాత్రకు సంబంధించిన వీడియోస్ కానీ, కుంభమేళాకు సంబంధించిన వీడియోస్ కానీ, ఈ ఫిబ్రవరి నెల మొత్తం కూడా నేను శివునికి సంబంధించిన వీడియోస్ ఎక్కువగా చేశాను. వీటిల్లో కూడా అన్ని మహిమాన్వితమైన మహిమ కలిగిన టెంపుల్స్కు సంబంధించిన వీడియోస్ అయితే నేను కవర్ చేశానని చెప్పుకోవచ్చు. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో చూసిన ప్రతి వ్యూవర్ కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ కానీ కామెంట్ కానీ ఇంకా మరింత ఎక్కువ మందికి చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఒక వీడియోలో కలుద్దాము. Thank you.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.